ఈ వీడియోలో పూసలతో డైనోసార్ అల్లే విధానంలో భాగంగా పార్ట్ త్రీ షేర్ చేస్తానండి. నేను ఇంకొక డైనోసార్ కూడా అల్లానండి. ఇవి వేరే బీడ్స్, ఇంద్రధనుస్ బీడ్స్ అంటారు, గ్లాస్ బీడ్స్ అంటారు, షైనింగ్ బీడ్స్ అంటారు. మన ఇష్టమండి. కొంచెం షైనింగ్గా ఉన్నాయి కాబట్టి షైనింగ్ బీడ్స్. కాకపోతేనండి ఈ బీడ్స్కి ఈ బీడ్స్కి తేడా ఏంటంటే వీటికంటే ఈ బీడ్స్ కొంచెం కాస్ట్ పెచ్చు. ఇంకొకటి మనం ఎంత డార్క్ కలరే తీసుకోవాలి, లైట్ కలర్ తీసుకుంటే మరీ ఇంకా లైట్గా ఉంటుందండి. అసలు ఇది డార్క్ కలరే అయినా చూడండి లైట్గా పడింది. ప్లెయిన్ బీడ్లో ఈ స్కై బ్లూ ఉంది చూసారా, ఇది ప్లెయిన్ బీడ్స్లో స్కై బ్లూ ఇలా డార్క్గా చక్కగా కనిపిస్తుంది. ఇంద్రధనుస్ బీడ్స్లో చూసారా డల్గా కనిపిస్తుంది కొంచెం మనకి కలర్ అనేది, అంతే తేడా అండి. కాకపోతే ఇంకొకటి కూడా ఉంది ఇది రీజను, ఇది నైట్ టైం అల్లాలంటే ఈ బీడ్స్ కొంచెం హోల్స్ కనిపించవండి మనకి. ఫాస్ట్ ఫాస్ట్గా అల్లుకోవచ్చు, కానీ ఈ ప్లెయిన్ బీడ్స్ అల్లినంత ఫాస్ట్గా నైట్ టైం మాత్రం వర్క్ చేయలేమండి ఈ షైనింగ్ బీడ్స్తో. ఎందుకంటే నేను అల్లుతున్నాను కాబట్టి నాకు ఒక అనుభవం అనేది ఉందన్నమాట. ఓకేనా? కానీ బాగుంటాయండి, అసలు చెక్కు చెదరవు. ఇదిగోండి బాడీ పట్టుకోను స్కై బ్లూ తీసేసుకున్నాను. పైన ఒక డిజైన్ అల్లే రావటానికి డైనోసార్కి ఆరెంజ్ తీసుకున్నాను, అడుగు భాగం పింకు తీసేసుకున్నాను ఇలా. ఓకేనా? ఇలా ఉందన్నమాట. కంటి భాగానికి two black beads, white red bead ఇవి తీసేసుకున్నాను. ఓకే అండి. ఇంకా ఇంకా అల్లే విధానం చూసేద్దామండి. ఇప్పుడు మనం అల్లుతున్న బీడ్స్ అన్నీ ఇవి సిక్స్ ఎంఎం సైజ్ బీడ్స్తో అల్లుతున్నానండి. డైనోసార్ అనేది ఈ వీడియోలో ఇక మీకు పూర్తిగా రెడీ అయిపోద్ది డైనోసార్ అనేది. ఓకేనా? కలర్స్ చూడండి కాంబినేషను. ఇదిగోండి ఇక్కడోనో బాడీ పార్ట్ కొన్న గ్రీన్ తీసేసుకున్నాను, ఇక్కడోనో బాడీ పార్ట్కి ఎల్లో తీసుకున్నాను. డైనోసార్కి సారల్లే వచ్చింది చూసారా, ఇక్కడోనో గ్రీను, ఇక్కడ ఎల్లో, రివర్స్ అనమాట రెండు. మీకు నచ్చిన కలర్ అల్లుకుంటారని నేను రెండు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం అల్లేదైతే ఇది కలర్ కాంబినేషన్, మీకు నచ్చిన కలర్స్తో మీరు అల్లుకోవచ్చు. ఇది షైనింగ్ బీడ్స్. ఓకే అండి. ఇవైతే నైట్ టైం అయితేనండి మెరిసిపోతూ ఉంటుంది అనమాట. ఏ ఐటమ్ అల్లుకున్నా మనకి మెరుస్తూ ఉంటుంది. కానీ మనకి అందంగా ఉండాలి పగలు బీడ్ వర్క్ అని అంటే మాత్రం ఇవి బెస్ట్, ఇవి బాగుంటాయి. పగలు కానీ రేత్రి కానీ ఒకే రకంగా ఉంటాయి కానండి, కానీ ఇది బీడ్ వర్క్ అంటానికి బాగుంటాయి. ఇవి అయితే రంగురంగులు వస్తాయండి మార్కెట్లో, రకరకాలు చాలా బీడ్స్ వస్తున్నాయండి ఇప్పుడు మార్కెట్లో. ఓకే అండి. ఇది ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియోతో మనకు రెడీ అయిపోద్ది కాబట్టి ఇక నెక్స్ట్ వీడియోలో మనం అందరూ ఎదురు చూస్తున్న వీడియో. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అండి నెమలి అల్లే విధానం షేర్ చేయమని కామెంట్ బాక్స్లో ఎప్పటి నుంచో అడుగుతున్నారు. డైనోసార్ ఈ వీడియోతో అయిపోద్దండి, మనకి పూర్తిగా రెడీ అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం ఈ నెమలి అనేది అల్లే విధానం షేర్ చేస్తాం. చాలా ఈజీగా ఉంటుందండి. చూస్తుంటే మనకి చాలా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది కానండి, ఇవన్నీను మనకి పెద్ద ఇబ్బంది ఉండదు. చక్కగా నేను చెప్పినట్టుగా మీరు అల్లుకుంటే ఈజీగా అల్లేసుకోవచ్చు నెమలి అనేది, పురివిప్పిన నెమలి. ఓకే అండి, ఇది ఎన్ని భాగాలు అయితే అన్ని భాగాలు bead to bead step by step అల్లే విధానం మీకు నేను షేర్ చేసేస్తాను. ఇది ఒకటి కలర్స్, ఇది ఒకటి నేను అల్లాను అనమాట. రేపు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకొకటి కూడా అల్లేసుకుని చూద్దాం. మీ దగ్గర బీడ్స్ ఇలా జాయింట్ బీడ్స్ రెండు రెండు బీడ్స్ ఉంటాయి అనుకోండి, అవన్నీ బయట పెట్టేసుకోండి. ఇంకా రెండు రెండు కలిసి వస్తాయి కదా జాయింట్గాను, అలాంటి బీడ్స్ రంగు రంగులు అల్లుకుంటే నెమల ఎప్పించడానికి బాగుంటాయి. ఓకేనా? మీ దగ్గర ఉన్న కలర్స్ అన్నీ బీడ్స్ బయట పెట్టేసుకోండి చక్కగాను. కొంచెం కొంచెం ఉన్నవి మనకి వీలు పడవు అల్లుకుంటానికి, మిగిలిపోయినవి ఇవి అనుకున్నవన్నీ అండి మీరు రెడీ చేసేసుకోండి ఈ నెమలు అల్లటానికి. నెక్స్ట్ వీడియోలో మనం చక్కగా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా పురి విప్పిన నెమలి అల్లే విధానం షేర్ చేస్తాను. ఓకే అండి, ఇంకా ఈ వీడియోలోకి వెళ్ళిపోయి డైనోసార్ అల్లే విధానం చూసేద్దాం. ఇంకా ఇదిగోండి, ఇది పై భాగము, ఇది పై భాగము, ఇది ఒక డైనోసార్కి ఇలా ఒక డిజైన్ అల్లి ఇచ్చాము. అడుగు భాగం ఇలా వైట్ ఇచ్చాం. మీకు అర్థమవుతుంది ఏది అడుగు భాగము ఏది పై భాగం అని తెలియాలని నేను ఈ వైట్ బీడు ఇలా తిప్పాను అనుకోండి, మీకు అర్థం కాదు ఇలా అల్లుతుంటే. అందుకని చెప్పేసి నేను ఇలా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అల్లుతున్నాను అనమాట. మీరు మొత్తం ఒకే కలర్ అయినా వేసేసుకోవచ్చు డైనోసార్కి, అది మీ ఇష్టం. ఇక్కడ కాకపోతేనండి ఇక్కడ మనం ఒక గీరల్లే తీసుకొస్తేనే ఈ డైనోసార్కి అందం అనిపించిందండి నాకు. ఒక్క మొత్తం ఒకే కలర్ తల్లుకోకుండా ఇలా అడుగైతే వేసేసుకోవచ్చు, కనిపించదు మనకి. ఇది మాత్రం ఇలా రావాలంటే మనం ఒక కలర్ అనేది ఇక్కడ యాడ్ చేస్తేనే బాగుంటుంది సింగిల్ కలర్ కంటే. ఓకేనా? పార్ట్ టూలో ఇంత మటుకైతే అయిపోయింది. Two white beads, one two three four, four అన స్కై బ్లూ రావాలి. టోటల్ సిక్స్ బీడ్స్ అయితే రావాలి. ఇదిగోండి ఇలా బాడీ పార్ట్ అయితే ఇంకా ఇక్కడ వరకు అయిపోయింది. ఇంకొక స్టెప్ వేస్తే బాడీ పార్ట్ మొత్తం పూర్తి అయిపోయినట్టు అయిపోద్ది అనమాట మనకి. ఓకే అండి, ఇలా వచ్చిందో లేదో మీకు చెక్ చేసుకోండి బీడ్స్ని. ఇదిగోండి వైరు ఇక్కడ వరకు ఉంది కిందటి వీడియోలో. ఈ టూ వైట్ బీడ్స్లో నుంచి ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇలా టైట్గా లాగేసేయండి. ఇదిగోండి ఇది అడుగు భాగం, నేను పెట్టింది వైట్ కనిపిస్తున్నాయి కదా బీడ్స్, అడుగు భాగం ఇలా రైట్కి పెట్టుకోండి. నీడిల్ అనేది రైట్కి ఉంది. ఇక్కడ టూ వైట్ బీడ్స్ బేస్ అవుతాయి. One two, one sky blue, one white, one sky blue ఇలా తీసుకోవాలి.
Three beads, two plus three five. ఇలా సిక్స్ బీడ్స్లో టూ బీడ్స్ వేసేసాం. ఇంకా మనకి ఫోర్ బీడ్స్ ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. ఈ ఫోర్లో టూ బీడ్స్ బేస్ చేసుకోండి. ఇలా టూ బీడ్స్ ఇలా ఎదురుకి తిప్పేసుకోండి, పైకి ఇలా తిప్పుకోండి. ఈ టూ బీడ్స్కి one sky blue, one white, one sky blue, two white బీడ్స్కి add చేసాం. మరలా టూ బీడ్స్ పేస్ట్ చేసుకున్నాం. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. ఇక్కడ ఈ డిజైన్ వచ్చింది కదండి, అందుకని ఒక పింక్ బీడ్ తీసుకుందాం మరలా డిజైన్ కోసం. నెక్స్ట్ ఒక స్కై బ్లూ ఇలా ఇదిగోండి, నిలబడ్డ ఉన్న బీడ్లో నుంచి ఈ టూ బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయాలి. ఇంకా మనకి ఇంకా టూ బీడ్స్ ఉంటాయి ఇక్కడ. ఈ టూ బీడ్స్లో నుంచి కూడా బయటకు వచ్చేయాలి ఇలా. నెక్స్ట్ ఈ స్టాండింగ్ బీడ్ని చూసారా, స్కై బ్లూ దానిలోకి కూడా పైకి తీసుకెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి one two three four four beads ఉన్నాయి. వన్ బీడ్ మాత్రమే యాడ్ చేయాలి, స్కై బ్లూ. ఇలా పింక్ బీడ్లో నుంచి బయటికి వచ్చేసి వీటిని కలిపేసేయండి. ఇలా మరలా పైకి తీసుకొచ్చేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందాక రౌండ్లో మొత్తం పూర్తి చేసేసాం. అసలు మనకి మొత్తం కవర్ చేసేసాం అనమాట. ఇప్పుడు మీకు పైకి one white bead, two sky blue beads అయితే రావాలి. ఇదిగోండి టోటల్ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం వేయవలసిన బీడ్స్ ఏంటంటే ఇదిగోండి ఇలా, ఇది పై భాగం ఇలా పెట్టుకుంటే white bead, two sky blue beads ఉంటాయి. ఈ మూడిటికి ఇప్పుడు అల్లుతాం మనం. One two three. ఇక్కడ వైర్ అనేది ఇక్కడ ఉంది, వైట్కి స్కై బ్లూకి మధ్య ఉంది రైట్ వైపు. ఇక్కడ మనం two sky blue, one pink తీసుకోవాలి. ఇలా ఒక్క బీడ్ ఉంటుంది ఇక్కడ. ఇలా ఫోర్ అవుతాయి. ఫోర్ బీట్ మీద ఇక్కడ వేసేసాం. నెక్స్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. సెకండ్ బీడ్ వైట్ బీడ్ అవుతుంది.
ఇక్కడ one sky blue one white add చేయాలి. ఇలా అడుగు భాగం వైట్ ప్లేస్లో వైట్ వచ్చేసింది, అటు ఇటు స్కై బ్లూ వచ్చేసాయి. ఇలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక స్కై బ్లూ ఉంది కదండి, థర్డ్ బీడ్ ఇది. దీనిలో కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాము. పింక్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాము. థర్డ్ బీడ్ కాబట్టి దీనిలో కూడా మనం నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇక్కడ one pink two sky blue ఉన్నాయి, వన్ టూ త్రీ ఉన్నాయి. వన్ బీడ్ యాడ్ చేయాలి. నెక్స్ట్ మరలా మీకు పైకి త్రీ బీడ్స్ రావాలి. One white bead, two sky blue beads వస్తే మీరు కరెక్ట్గా వేసినట్టు. ఇలా ఇంకో స్టెప్కి వెళ్ళిపోవాలి కాబట్టి ముందుకి పింక్ బీడ్లో నుంచి పైకి వచ్చేసేయండి. ఇలా ఇక్కడ వేసేద్దాం. ఇక్కడ టూ స్కై బ్లూ ఉన్నాయి, వన్ వైట్ ఉంది. ఫస్ట్ రైట్ స్కై బ్లూలోకి వన్ బీడు ఇక్కడ ఉంది, యాడ్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ వైరు మధ్యకు ఉంది కాబట్టి ఇక్కడ డిజైన్ రావాలి కాబట్టి వన్ పింక్ యాడ్ చేద్దాం ఫస్ట్. తరువాత టూ స్కై బ్లూ యాడ్ చేద్దాం. ఇలా ఫోర్ బీడ్స్తో ఒక ఫ్లవర్ వేసాం. Next second sky blue bead ఉంది కదండి, దానిలోకి నీడిల్ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి two sky blue beads add చేయాలి. ఇక్కడ ఇక్కడ one pink one sky blue ఉంది, టూ స్కై బ్లూ యాడ్ చేయాలి. చాలా నిదానంగా చెప్తున్నానండి మీకు ఆపి, ఎందుకంటే ఇక్కడ త్రీ బీట్ మెథడ్ అనేది ఉపయోగిస్తున్నాం. ఇలా నెక్స్ట్ ఇంకా థర్డ్ బీడ్ వైట్ బీడ్, దీనిలో కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాము. మరలా ఇక్కడ నిలబడ్డ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాము. ఇక్కడ వన్ టూ త్రీ, ఈ three beads base, one white bead add చేయాలి. అడుగు భాగం కదండి, వన్ వైట్ బీడ్. ఇలా ఫోర్ బీటు ఎటు చూసినా ఇటు చూసారా ఫోర్ వచ్చేసింది, ఇటు చూసారా ఫోర్, ఇటు ఫోర్, ఎటు చూసినా మనకి ఫోర్ బీడ్స్ రావాలి. ఈ త్రీ బీడ్స్కి మాత్రమే వేస్తాం, వైట్కి టూ స్కై బ్లూ బీడ్స్కి మాత్రమే మనం అల్లుతున్నాం. మరలా పైకి తీసుకొచ్చేద్దామండి నీడిల్ని.
ఇలా పైకి తీసుకొచ్చేసి ఇదిగోండి నీడిల్ని ఈ మధ్యకి తీసుకొచ్చేయండి. ఇలా ఇక్కడ డిజైన్ ఉంది కాబట్టి ఫస్ట్ ఇదిగోండి త్రీ బీడ్స్కి మరలా వేస్తాం. ఈ త్రీ బీడ్స్కే మనం వేస్తుంది. Two sky blue, one white. First one pink ఎక్కించుకున్నాను, two sky blue ఇలా యాడ్ చేయాలి. సెకండ్ స్కై బ్లూ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చేసాను ఎమ్మటే. చూసారా ఇలా ఇక్కడ పింక్ స్కై బ్లూ రెండు ఉన్నాయి, వన్ స్కై బ్లూ, ఇంకొక sky blue, two sky blue add చేయాలి. మనకు అర్థమైపోతూ ఉంటుందండి యాడ్ చేస్తుంటే. ఇక్కడ టూ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ కూడా అదే అని అనుకోవాలి. ఇక next third bead white bead అవుతుంది. ఈ వైట్ బీడ్లో కూడా నీడిల్ తీసుకొచ్చి మరలా ఈ బీడు నిలబడి ఉన్నది చూసారా స్కై బ్లూ, దానిలో కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఎక్కడికక్కడికి మనం కొంచెం టైట్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే లూజు లూజుగా కిందకి ఏలాడిపోతున్నట్టుగా ఉంటుంది, బీడ్ వర్క్ అందం ఉండదు. ఓకేనా? ఇక నెక్స్ట్ చూడండి అల్లే విధానం చూద్దాము. ఇక్కడ వన్ స్కై బ్లూ, మిడిల్లో వైట్ ఉంది, ఇక్కడ స్కై బ్లూ, త్రీ బీడ్స్ ఉన్నాయి. One two three, one white add చేయాలి. అడుగు భాగం కాబట్టి వైట్ యాడ్ చేసేస్తున్నాం. కొంచెం శ్రద్ధ పెట్టండి అబ్బా, వచ్చేస్తుంది అల్లిక, కష్టం కాదు, అస్సలు కష్టం కాదు. ఓకే అండి, నెక్స్ట్ అయిపోయినాయి, ఫోర్ వేసేసాం చూసారు కదా, వన్ టూ త్రీ ఫోర్ వేసాం. ఒక్కసారి చూసేద్దామండి ఈ మొత్తం ఎన్ని బీడ్స్ వచ్చాయో. పైన మీరు వేసింది కరెక్ట్ అవునో కాదో చెక్ చేసుకోవాలంటే పైన వేరే కలర్ బీడ్స్ వేసాం కదా, ఒక గీత అల్లే, అవి ఎన్నో చూడండి. ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర ఫస్ట్ స్టార్టింగ్ వైట్ ఒకటి వస్తుంది, ఇది white. Next one two three four five six seven ఇక్కడ వరకు eight nine ten eleven twelve beads అయి రావాలి. ట్వెల్వ్ బీడ్స్ వస్తే మీకు ఇంత మటుకు పూర్తయిపోయినట్టు. ఇక్కడ లాస్ట్లో మీకు ఇలా ఉంది కదా, ఇలా పెడితే two sky blue beads one white bead ఇలా రావాలి. ఓకే అండి, ఇక మనకి అయిపోయింది. నెక్స్ట్ ఇలా పైకి తీసుకొచ్చేసేయండి. ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా పింక్ బీడ్, ఇక్కడికి వచ్చేయండి, ఇలా ఇలా పెట్టేయండి. పింక్ బీడ్లో నుంచి వైట్ తీసుకొచ్చేసాం. లాస్ట్ అండి, ఇంకా మనం ఈ త్రీ బీడ్స్ యాడ్ చేసేస్తే బాడీ పార్ట్ రెడీ అయిపోయినట్టేను. ఇక్కడ త్రీ యాడ్ చేసాం కదా, వన్ బీడ్ని ఇలా పక్కకనేసేయండి. ఇంకా మనకి టూ బీడ్స్ ఉంటాయి. టూ బీడ్స్లో నుంచి నీడిలు ఇలా తీసుకొచ్చేసి ఈ పక్క బీడ్లో తీసుకెళ్ళిపోండి. ఇలా ఇలా చూసారు కదా, ఇలా వేసేయటమే. అంటే ఈ ఒక్క బీడు ఈ టూ బీడ్స్ బయటికి రాకుండా కాపాడుతుంది అనమాట. ఇలా ఓకే అండి. నెక్స్ట్ ఇంకా ఈ మొత్తం అయిపోయిందండి. నాటు వేసేద్దాము స్ట్రాంగ్గా. కొంచెం లూజ్ వదలండి ఇక్కడ, దీనికి బాగా లాగకుండా కొంచెం three times four times needle మీద సూది మీద మెలికలు వేసేయండి. నాటు వేస్తున్నాం, ముడి మాత్రం స్ట్రాంగ్గా వేయండి బీడ్ వర్క్లో, లేదంటే మనకి ఊడిపోతూ ఉంటాయండి. ఒకటికి రెండు సార్లు వేయండి ముడి మాత్రం, ఎందుకంటే వైరు కదా, కొంచెం లూజ్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇక టూ బీడ్స్ ఇవతలకు తీసుకొచ్చేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. మనకి ఇంకా రెడీ అయిపోయింది.
Dinosaur part three ఈ వీడియోతో మనకు రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో పార్ట్ ఫోర్లో ఇక డైనోసార్ కాళ్ళు వేసే విధానం షేర్ చేస్తానండి. ఈ వీడియోలోనే షేర్ చేసేదానికి కానివ్వండి, చాలా పెద్ద వీడియో అయిపోతుందన్నమాట, సగంలో ఆగిపోతాయి. మరలా మీకు కాళ్ళు వేసే విధానం నేను షేర్ చేయటం, అందుకని ఈ వీడియోని ఇంతటితో ముగించేస్తున్నాను. పార్ట్ త్రీ పార్ట్ ఫోర్లో డైనోసార్ కాళ్ళు ఎలా వేయాలనేది చూద్దాము. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేద్దామండి. మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేసేయండి, ఒక లైక్ ఇచ్చేస్తే ఒక కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ముగించేద్దాం. నెక్స్ట్ వీడియోలో పార్ట్ ఫోర్లో మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు, నమస్తే.